కామన్గా అడిగే ప్రశ్న ఏంటంటే న్యూరాలజిస్ట్కి ఇంకా సైకియాట్రిస్ట్కి డిఫరెన్స్ ఏంటి అని చెప్పేసి. అంటే న్యూరాలజిస్ట్ అంటే నరాల నిపుణుడు అని చెప్పేసి అంటాము, సైకియాట్రిస్ట్ అంటే మానసిక వైద్య నిపుణులు అని చెప్పేసి అంటాము. సో ఈ రెండింటికి తేడా ఏంటి అని చెప్పేసి, ఇప్పుడు నరాలు మన మెదడులో నరాలు డ్యామేజ్ అయిపోతే, అంటే చెడిపోవడం కాదు, దాన్ని నాశనం అయిపోతే, నరాలు నాశనం అయిపోతే దాన్ని న్యూరాలజిస్ట్ ట్రీట్ చేస్తారు. అదే నరాలు సరిగ్గా పని చేయకపోతే అది సైకియాట్రిస్ట్ ట్రీట్ చేస్తారనమాట. సో పనికి సంబంధించేది సైకియాట్రిస్ట్ చేసి ట్రీట్ చేస్తారు. నరాలు నాశనం అయిపోతూ ఉంటే లేకపోతే డ్యామేజ్ అయిపోతే న్యూరాలజిస్ట్ ట్రీట్ చేస్తారనమాట. సపోజ్ సే ఫర్ ఎగ్జాంపుల్ పక్షపాతం వచ్చింది. పక్షపాతంలో ఏమవుతుందంటే మెదడులో నరాలకి రక్తం తక్కువ అవుతుంది, లేకపోతే రక్తం సప్లై చేయడం ఆగిపోతుంది అనమాట. దానివల్ల ఏమవుతుంది, ఆ భాగము ఏదైతే మెదడులో ఆ భాగం ఉంటుందో అది నాశనం అయిపోతుంది. నాశనం అయిపోతే ఆ పని ఏదైతే నరాలు చేయాల్సిందో అది డెఫిసిట్ లాగా మిగిలిపోతుంది అనమాట. అందుకనే కాలు చేతులు మొత్తం పనిచేయవన్నమాట. సో అదే సపోజ్ మనం డిప్రెషన్ తీసుకున్నాం అనుకో, డిప్రెషన్ కూడా అదే ఏరియాకి సంబంధించింది, కానీ ఆ నరాలు సరిగా పనిచేయవు అనమాట. అంటే సరిగా పనిచేయకపోవడం మూలంగా ఏమవుతుందంటే మన మానసిక పరిస్థితి, అంటే ఆలోచనలు ఏదైతే ఉన్నాయో, మన ఇమోషన్స్ ఏదైతే ఉన్నాయో అది కరెక్ట్గా విధానంగా రావన్నమాట. అంటే నెగిటివ్ విధానంలో వెళ్ళిపోతూ ఉంటాయి. మనకి నార్మల్ పరిస్థితులు సరిగ్గా ఉన్నా కానీ సపోజ్ నరాలు సరిగ్గా పనిచేయకపోతే ఆలోచనలన్నీ నెగిటివ్ విధ రూట్లో వెళ్ళిపోతూ ఉంటాయి, ఇమోషన్స్ కూడా నెగిటివ్ రూట్లో వెళ్ళిపోతుంటాయి. దీన్నే డిప్రెషన్ అని చెప్పేసి అంటామన్నమాట. సో దీన్ని డిప్రెషన్ని సైకాట్రిస్ట్లో నయం చేస్తారు, న్యూరాలజిస్ట్ ఏమో నరాలు డ్యామేజ్ అయిపోతే న్యూరాలజిస్ట్ నయం చేస్తారనమాట.